హాయ్ అండి, ఇదే మా దేవుని మందిరం అండి. ఇంట్లో ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయడం చాలా మంచిదండి. మగవారు చేస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే ఆడవారు కూడా చేయొచ్చండి. మనం అలా దీపారాధన చేయడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తలస్నానం చేసి దీపారాధన చేయాలేమో అని చాలామంది అనుకుంటున్నారండి. పండితులైతే అలా కాదు, దీపారాధన చేయడానికి తలస్నానంతో పని లేదు అని చెప్తున్నారండి. ప్రతిరోజు దీపారాధన చేయడం వలన చాలా మంచి జరుగుతుందండి. ఆ ఫలితం మీకే తెలుస్తుంది. ఒకవేళ చెయ్యకపోతే కనుక తొలి రోజు కూడా దీపారాధన అయితే చేయండి. ఇక మా తులసమ్మని చూడండి. అమ్మవారిని, తులసమ్మవారిని అయితే నేను డబ్బాలో వేశానండి. అయినా కానీ చాలా చక్కగా వచ్చిందమ్మ. ఎందుకంటే ఇది మా సొంత ఇల్లు కాదండి, అందుకని నేను డబ్బాలో అయితే వేశానండి. అయినా కానీ అమ్మవారు చాలా బాగా వచ్చారు తులసమ్మ తల్లి. తులసమ్మ పక్కనే చెరుకు మొక్క కూడా వేశానండి, చూడండి. మనీ ప్లాంట్ కూడా వేశానండి. మొక్కలను పెంచాలని శ్రద్ధ ఉండాలి, కానీ మనం ఏ డబ్బాలో వేసినా కానీ కుండీలో వేసినా కానీ బాగా వస్తాయండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.